Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే అపర్ణ అడిగిన మాటలకి, ఏంటొదినా ఎప్పుడు నేనే కనిపిస్తానా, నీ కోడల్ని పంపించాల్సిన అవసరం నాకేముంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే అపర్ణతో చెబుతూ, అపర్ణ అన్న మాటలకి నాకంతా అవసరం లేదు, నీ కోడలు చేయవలసిన తప్పులన్నీ చేసేసింది, మొహం చూపించలేక మొహం చాటేసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. అయినా నీ కోడల్నెవరూ మేం తరమేలేదు, నీ కోడలే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన తప్పేమీ లేనట్టుగా అపర్ణ దగ్గర మాట్లాడుతూ ఉంటుంది. అపర్ణ అయితే ఆ మాటలకి అర్థమైంది, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, ఈ మందర మాటలు విని నా కోడల్ని ఈ ఇంటి నుంచి పంపించేస్తావా? ఎన్నో కష్టాలు అనుభవించింది, ఎన్నో మాటల్ని ఎంతమంది అన్నా సరే ఓర్పుగా సహించింది. కానీ తన మనసు ఎంత విరిగిపోయిందో ఈరోజు గడప దాటి వెళ్ళిపోయింది. చూడు రాజ్, నాకదంతా అనవసరం, నువ్వే వెళ్ళి నా కోడలికి క్షమాపణ చెప్పి తీసుకురావాలి అని అనడంతో దానికి రాజ్, మమ్మీ నీకు ఏం జరిగిందో తెలీదు, నేను వెళ్ళను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, అవునుదినా ఏం జరిగిందో నీకు తెలీదు, అసలు ఏమైందో తెలుసా? ఇంకా అపర్ణ అయితే, ఓ అయితే ఇదంతా నీ పనే అనమాట అని చెప్పి ఇంకా రుద్రాణిని చీవాట్లు పెడుతూ ఉంటే రుద్రాణి, వదిన అనవసరంగా నా మీద నోరు పారేసుకోవద్దు, అసలు జరిగిందేంటో నువ్వు తెలుసుకుని మాట్లాడు. రాహుల్ ఇంతకు ముందే తను కంపెనీ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నానని, ఇక కంపెనీకి వెళ్ళనని అందరి ముందు గట్టిగా తెగేసి చెప్పాడు కదా. అయినా సరే మళ్ళీ రాహుల్ తప్పు చేశాడని రాహుల్ మీద తను నిందలు వేస్తుంది అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి అపర్ణ, అవును నిజమే కదా, రాహుల్ చేసిన తప్పుల వల్లే కదా రాహుల్ని పోలీసులు తీసుకెళ్లారు, కానీ ఏదో తెలివిగా తప్పించుకుని బయటికి వచ్చాడు. అయినా రాజ్, ఒక్క విషయం నువ్వు ఎలా ఆలోచించలేకపోయావు? రాహుల్ కంపెనీ బాధ్యతల నుంచి తొలగిపోయినప్పుడు, ఆఫీస్కి వెళ్ళనప్పుడు ఇక నా కోడలు రాహుల్ గురించి ఎందుకు ఆలోచిస్తుంది? మళ్ళీ రాహుల్ ఫ్రాడ్ చేస్తాడని ఎందుకు అనుకుంటుంది? ఈ ఒక్క ఆలోచన ఎందుకు నీకు రాలేదు రాజ్ అని అడగడంతో ఆ మాటలకి ఒక్కసారిగా రాజ్ సైలెంట్ అయిపోతాడు. తనకి ఏమీ అర్థం కాదు. మమ్మీ చెప్తుంది నిజమే కదా అన్నట్టుగా ఆశ్చర్యంగా మొహం పెట్టి ఇక అపర్ణ వైపు చూస్తాడు.
అత్తయ్య, మావయ్య ఇంతమంది ముందు నా కోడల్ని ఇంటి నుంచి పంపించేస్తుంటే చూస్తూ మీరు అలాగే ఉండిపోయారా? ఎందుకు ఏం మాట్లాడలేకపోయారు? మీరందరూ ఎందుకు నా కోడల్ని ఆపలేకపోయారు? జరిగిందంతా నాకు అర్థమైంది. నా కోడలు ఎన్నటికీ తప్పు చేయదు. తను ఏం చేసినా అందులో ఏదో ఒక మర్మం ఉంటుంది. చూడు రాజ్, నువ్వు ఏం చేస్తావో నాకు అనవసరం. ఎట్టి పరిస్థితుల్లో నా కోడల్ని బతిమలాడతావో, కాళ్ళు పట్టుకుంటావో, క్షమాపణలే అడుగుతావో అది నీ ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో నా కోడలు ఈ ఇంట్లో అడుగుపెట్టి తీరవలసిందే. అంతవరకు నేను నీ మొహం చూడను, అలాగే నీతో మాట్లాడను అని చెప్పి ఇక అపర్ణ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అపర్ణ అన్న మాటలకి సుభాష్, రాజ్, అపర్ణ చెప్పింది అర్థమైంది కదా, వెళ్ళు, వెళ్ళి కావ్యకి క్షమాపణ చెప్పు, ఖచ్చితంగా తను అర్థం చేసుకుంటుంది అని ఇక అక్కడి నుంచి సుభాష్ కూడా వెళ్ళిపోతాడు. రాజ్కి ఏమీ అర్థం కాక బయట పెరట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఇందిరాదేవి రాజ్ పక్కన కూర్చుని, నాన్న రాజ్, ఏం ఆలోచిస్తున్నావు? కావ్యని ఈ ఇంటికి తేవాలా వద్దా, లేకపోతే మీ మమ్మీని ఎలా ఒప్పించాలా అనే ఆలోచిస్తున్నావా అని అంటుంటే, లేదు లేదు నానమ్మ, కళావతిని చాలా మాటలన్నాను, తన మనసుని చాలా బాధ పెట్టాను. మళ్ళీ కళావతి నేను రమ్మంటే వస్తుందా అని అడగడంతో ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి సంతోషపడుతూ, రాజ్ నువ్వంటుంది నిజమా? నువ్వెళ్ళి కావ్యని తీసుకొస్తావా అని అనడంతో, అవునానమ్మా, కానీ తనకి ఏం చెప్పి తేవాలో అర్థం కావట్లేదు నానమ్మా అని చెప్పి ఇంకా రాజు అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి ఇందిరాదేవి, నిజమే, నువ్వు చెప్పింది నిజమే, తనకసలే ఆత్మాభిమానం ఎక్కువ, పైగా నువ్వు అన్న మాటల్ని తను మర్చిపోదు. ఏం చెప్తే వస్తుంది? ఎందుకురా తొందరపడి అలా నోరు పారేసుకున్నావు? కావ్యని నువ్వు నిజంగా ప్రేమించలేదు, కావ్యతో నువ్వు సంతోషంగా కాపురం చేయలేదు, తనంటే నీకు ఇష్టం లేదా అని అడగడంతో, అయ్యో నానమ్మ, అదంతా ఎవరన్నారు చెప్పు? కావ్య అంటే నాకు ఇష్టమే, తనతో ఇష్టపడే కదా సంతోషంగా కాపురం చేసింది. ఇక్కడ మీరందరూ డిస్టర్బ్ చేస్తున్నారనే కదా తనని దూరంగా ఊరు చివరికి తీసుకెళ్లాను.
కానీ మమ్మీని ఆ స్థితిలో చూసేసరికి తట్టుకోలేక నన్ను నేనే మరచిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. అలా మాట్లాడి ఎంత పెద్ద తప్పు చేశాను ఇప్పుడే నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా రాజైతే తన మనసులో ఉన్న మాటల్ని ఇందిరాదేవికైతే చెప్తాడు. ఇందిరాదేవి అయితే కావ్య దగ్గరికి వెళ్ళి తనకి క్షమాపణ చెప్పు, అవసరమైతే కాళ్ళు పట్టుకో, కానీ కావ్య లేకుండా తిరిగి మళ్ళీ ఈ గడపలో అడుగు పెట్టకు. అపర్ణ ఎట్టి పరిస్థితిలో నిన్ను క్షమించదు, అర్థమవుతుందిగా? రుద్రాని నిన్న వదిలేస్తుందేమో కానీ నిన్ను మాత్రం అస్సలు వదలదు అని చెప్పి ఇక అక్కడి నుంచి పెద్దావిడ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. రాజైతే పెద్దావిడన్న మాటల్ని గుర్తు చేసుకుని, ఇదేంటి నేను మరీ అంత పెద్ద తప్పు చేశానా? నానమ్మ కూడా నన్ను అంతలా మాట్లాడుతుంది. ఇప్పుడు కళావతి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పి తీసుకురావాలి? అసలు కళావతికి క్షమాపణ చెప్తే ఊరుకుంటుందా? లేదు లేదు, తనకి తన మనసు బాధపడేలాగా ఎన్నో మాటలు అన్నాను, ఇప్పుడు ఏం చేయను అని చెప్పి ఇంకా రాజైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య ఎవరినైతే కలవడానికి వెళ్ళిందో ఆ డిజైనర్ సుధాకర్ రాజ్కి కాల్ చేస్తాడు. రాజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి అతనితో మాట్లాడతాడు. ఇక జరిగిందంతా తెలుసుకుంటాడు. రాజ్ అతని మాటలు విని చాలా బాధపడతాడు. ఎందుకంటే తన కాళ్ళ మీద తను నిలబడ్డానికి కావ్య చాలా కష్టపడుతుంది, అదంతా తన చేసిన తప్పు వల్లే అని చెప్పి రాజ్ తనలో తను కుమిలిపోతాడు. ఇంకా కావ్య వైపు కావ్య ఫోటోని తన మొబైల్లో ఓపెన్ చేసి చూస్తూ, కళావతి, నేను నేను నీ మనసుని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమిస్తావా అని అడుగుతూ ఉంటే ఇంతలో కావ్య అంతరాత్మ రాజ్ ముందుకొచ్చి, ఎట్టి పరిస్థితుల్లో క్షమించను. ఏంటి ఏంటి నన్ను నన్ను భరించారా? ఇష్టం లేకపోయినా గదిలోకి రానిచ్చారా? ఆ తొక్కలో బూత్ బంగ్లాకి తీసుకెళ్ళి ఇష్టం లేకుండా నాతో కాపురం చేశారా? ఇన్నేసి మాటలని తిరిగి మళ్ళీ క్షమాపణ అడగడానికి మీకు సిగ్గుగా లేదు? మీకు సిగ్గు లేదేమో, నాకు మాత్రం ఆత్మాభిమానం సంస్కారం ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టేదే లేదు, నేను రానంటే రాను అని చెప్పి ఇక కావ్య బెట్టు చేస్తూ కనిపిస్తుంది. దానికి రాజైతే, ఏయ్ కళావతి, మమ్మీ పరిస్థితిని పట్టించి ఆవేశంలో ఏదో తొందరపడి నోరు జారాను, ప్లీజ్ ప్లీజ్ నన్ను క్షమిస్తావు కదా, ప్లీజ్ ప్లీజ్ కళావతి అని చెప్పి రాజ్ ఇక కావ్య దగ్గరికి వెళ్ళి కావ్య గడ్డం పట్టుకోబోతే ఒక్కసారిగా అంతరాత్మ మాయమైపోతుంది. ఛ, ఇదంతా కల, నిజమనుకున్నాను. ఇప్పుడు కళావతి ఖచ్చితంగా ఇలాగే మాట్లాడుతుంది.
ఏదో ఇక్కడ కళావతిని బ్రతిమలాడాను కానీ ఇప్పుడు తనని బ్రతిమలాడి తీసుకురావడం అనేది కాస్త నాకు కష్టమే. కానీ తీసుకురాకపోతే అసలు మమ్మీ నా మోహం కూడా చూడనంటుంది. ఇప్పుడు ఏం చేయను అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే కావ్య తనతో తన కుటుంబానికి ఉన్న బంధాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో కనకం, అమ్మ కావ్య నువ్వు భోంచేయలేదు ఇంకా, రామ్మా భోంచేద్దువా అని చెప్పి కావ్యని పిలుస్తూ ఉంటే దానికి కావ్య, అమ్మా నాకు ఆకలిగా లేదు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఇంతలో రాజ్ అయితే ఆ ఇంటికి వస్తాడు. రాజ్ని చూసిన కనకం ఒక్కసారిగా షాక్ అవుతుంది. అల్లుడు గారు మీరేంటి ఈ టైంలో అని అడగడంతో, అది అత్తయ్య గారు అదే మీరందరూ బాగానే ఉన్నారు కదా అని చెప్పి తడబడుతూ మాట్లాడతాడు. అది చూసిన కనకం తనలో తను ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, మేమందరం బాగానే ఉన్నాం బాబు, ఇంతకీ వదిన గారు ఎలా ఉన్నారు అంటే, మమ్మీ అంతా ఆల్ రైట్, మమ్మీ బాగానే ఉంది, అదే మీరందరూ ఎలా ఉన్నారా అని మాట్లాడుతూ ఉంటే ఇంతలో కృష్ణమూర్తి, మేమందరం బాగానే ఉన్నాం, అయినా మా బాగోగుల కోసం ఈ టైంలో వచ్చి పలకరించాలా బాబు అని చెప్పి కృష్ణమూర్తి అడుగుతూ ఉంటే దానికి ఒక్కసారిగా రాజ్ కాస్త టెన్షన్ పడుతూ, అది మా అంకుల్ మీరు కూడా ఇక్కడే ఉన్నారా, చూడలేదు, ఏం లేదు ఊరికే వచ్చాను అని చెప్పి ఇక రాజ్ తడబడుతూ ఉంటాడు. రాజ్ తడబాటుని చూసి కనకం తనలో తను చిన్నగా నవ్వుకుంటుంది. బాబు భోంచేశారా అని అడగడంతో, తిన్నాను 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 అని చెప్పి ఇంకా కావ్యని అలానే కాస్త ఇబ్బంది పడుతూ చూస్తుంటాడు. కావ్య మాత్రం రాజ్ వైపు తల కూడా తిప్పకుండా ఒక పక్కకి తిరిగి నుంచుంటుంది. ఎంత పొగరో ఈ కళావతికి, నేను తన కోసమే వచ్చానని బెట్టు చేస్తుంది, కనీసం నా వైపు తల కూడా తిప్పటం లేదు. ఇప్పుడు దీన్ని రమ్మంటే నా నెత్తికెక్కి కూర్చుంటుందేమో, ఏం చేయాలి అని చెప్పి రాజ్ తనలో తను అనుకుంటూ, ఏంటి బాబు ఏదైనా పని మీద వచ్చారా అని అంటుంటే, అవునండి, ఇలా వెళ్తూ మీరు ఇక్కడే ఉంటారు కదా, మిమ్మల్ని కలిసి వెళ్దామని అని అడగడంతో దానికి కృష్ణమూర్తి, అయితే కలవడం పూర్తయింది కదా బాబు, భోజనం కూడా తిన్నా అంటున్నారు, మాకు నిద్ర వస్తుంది, నిద్రపోయే టైం అయింది కదా అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రాజ్, ఈ ఒక్కరోజుకి నేను కూడా ఇక్కడే ఉండొచ్చా అని చెప్పి రాజ్ కాస్త తడబడుతూ అడుగుతాడు. ఇక అలాగే బాబు ఉండండి, ఇది మీ అత్తగారిల్లు, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, మీకు నచ్చినన్ని రోజులు ఉండొచ్చు, దానికి ఎందుకు బాబు మొహమాటం అని చెప్పి కనకం మాట్లాడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, కనకం వైపు చూస్తూ రాజ్ అత్తయ్య గారు భోజనం అని చెప్పి చిన్నగా సైగలు చేస్తాడు. ఇక కనకం తీసుకొచ్చిన ప్లేట్ని రాజ్ చేతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ అయితే కావ్యతో కళావతి అని అంటూ ఉంటే కావ్య అసలు తనని కాదు అన్నట్టుగా పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అలా వెళ్ళిపోతుంటే ఇదేంటిది, దీంతో మాట్లాడడానికి నేను వస్తే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు, ఎంత పొగరు, ఇప్పుడు దీన్ని నేను బ్రతిమలాడి ఇంటికి తీసుకెళ్లాలా, నెవ్వర్ తీసుకెళ్ళను అని అంటుంటే ఇక రాజ్ అంతరాత్మ బయటికి వచ్చి సరేరా బ్రతిమలాడకు వెళ్ళిపో, తర్వాత అక్కడ మమ్మీకి ఏం జరిగినా కళావతికి మాత్రం సంబంధం లేదు, బాధ్యతంతా నువ్వే వహించాలి, అందుకు ఇష్టమైతేనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా తన అంతరాత్మ రాజ్ని హెచ్చరిస్తుంది. రాజిక అపర్ణ అన్న మాటల్ని గుర్తు చేసుకుని కావ్యని ఎలా ఒప్పించి తీసుకెళ్లాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాత్రంతా కావ్యతో మాట్లాడడానికి ఎంతలా ప్రయత్నించినా కావ్య అస్సలు పట్టించుకోదు. చివరాఖరికి ఏదో ఒకలాగా తను బలవంతంగా కావ్యతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ కావ్య చూస్తూ ఊరుకుంటుందా? ఇక రాజ్ని చెడమడ వాయించేస్తూ ఉంటుంది. నేనంటే ఇష్టం లేదు, నాతో కాపురాన్ని బలవంతంగా చేశారు, అసలు నేను మీకు భార్యగా సరిపోను, మరి మళ్ళీ ఏం మొహం పెట్టుకుని నా దగ్గరికి వచ్చారు, మళ్ళీ ఆ ఇంటికి ఏ బంధం ఉందని నన్ను పిలుస్తున్నారు అని చెప్పి ఇక కావ్య రాజ్ని గట్టిగా నిలదీస్తుంది. రాజైతే ఏ కళావతి, ఏదో ఆవేశంలో ఉండి తెలిసి తెలియనట్టు మాట్లాడేస్తాను, అంత మాత్రానికి నువ్వు ఇంతలాగా బాధపడిపోవాలా? ఏ అలా అయితే ఆ ఇంట్లో అందరూ నిన్ను చాలాసార్లు చాలా రకాలుగా అవమానించారు, కానీ వాళ్ళందరితో నువ్వు బాగానే ఉంటున్నావు కదా అని అంటుంటే వాళ్ళందరూ వేరు, నాకు మీరు వేరు, వాళ్ళు కేవలం వాళ్ళు నాకు బంధువులు, కానీ మీరు నా భర్త, నాతో జీవితాంతం కలిసుండే వ్యక్తి. మీరే చెప్పారు కదా మీ జీవితంలో నాకు చోటు లేదని, మరి మళ్ళీ మళ్ళీ నన్ను పిలవడానికి ఎలా వచ్చారు అని కావ్య గట్టిగా అడుగుతుంది. ఇక రాజైతే తను చేసిన తప్పులన్నింటికీ కావ్యని క్షమాపణ అడుగుతాడు. కావాలంటే కాళ్ళు కూడా పట్టుకుంటానని ఇంకా కావ్యని బ్రతిమలాడతాడు. కానీ కావ్య మాత్రం రాజ్కి ఒక భయంకర నిజాన్నే చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome.